కావలి పట్టణంలోని గుర్రం పెట్రోల్ వెనుక గ్రౌండ్లో కేకేఆర్ యూత్ నిర్వహించిన బాక్స్ క్రికెట్ టోర్నమెంట్ కి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు కేకేఆర్ యూత్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే సరదాగా కాసేపు క్రికెట్ ఆడి క్రీడాకారులను ఉత్తేజపరిచారు. టోర్నమెంట్లో గెలిచిన విజేతలకు బహుమతులు అందజేసిన ఎమ్మెల్యే క్రీడల్లో గెలుపోటములు సహజమని, క్రీడాకారులు క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించాలని తెలిపారు.
Last ball, last ball.
Phone వచ్చింది.
అంటే ఇక్కడ
ఇది చాలా కష్టమైంది ఇదన్నా, ఇది చాలా కష్టం ఇది. ఇండోర్.
ఏమన్నా?
నలుగురే మిగిలారు అంతా. వాళ్ళకి అంతా డిఫెన్స్ ఆడాల్సిందే, అంతా డిఫెన్స్.
ఓపెన్ గ్రౌండ్ అయితే
గారిని, సాజిద్ గారిని. First prize winner Srinu 11.
ఇటు కొంతమంది రండి,
Winner Srinu 11.
Sir. Sir okay sir. ఇటు కొంతమంది అటు కొంతమంది రండి బ్రదర్. రండి sir. Sir 1 second sir, wait sir. అలా
12,116 second prize.
Sir అలా ఫిలిప్. ఓకేనా? ఓకే చెప్పానా? Okay sir. Okay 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 sir. Okay sir.
Long photo.
Okay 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 చేయండి. కట్ చేయనా?
First prize winner
Okay sir. Sir
అందరూ దయచేసి గెలిచిన వాళ్ళందరికీ చప్పట్లు కొట్టవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ఒక second.
Come on, encourage. First prize 20,000.
20,116లో first prize.
20,000 MLA గారి చేతుల మీదుగా గెలిచిన
మనమంతా కంగ్రాచులేషన్ అమ్మా.
బిన్ని సార్ కూడా దయచేసి కొంచెం నిలబడవలసిందిగా కోరుతున్నాను.
పంకజని
బిన్ని sir.
Okay sir.
ఇంకోటి ఎత్తుకండి లోపల.
నరసింహన్నారా నీ చేతిలో? ఇలాంటి గోల్డెన్ హ్యాండ్ పడితే కదా ఒక్కడు కూడా thanks చెప్పడం లేదు. నువ్వు అందుకే బంగారు కొండ.
అన్సర్ బాయ్ సాయి బాయ్
మినీ క్రికెట్ అతిథిగా విశిష్ట అతిథిగా వచ్చేసినటువంటి మన కావలి నియోజకవర్గ శాసనసభ చేస్తారు.
సన్మానం. అందరూ చప్పట్లు కొట్టండి. మీరందరూ ఆడటానికి ఇక్కడ కోరకండి. ఈ గిఫ్ట్ కూడా అతనికే.
Sir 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 అలా ఓకే సార్.
అబ్బే నాది.
గెలిచిన టీంకి అభినందనలు. అదేవిధంగా రన్నర్స్ అందరికి కూడా ధన్యవాదాలు. థర్డ్ ప్రైజ్ వచ్చినటువంటి వారికి అభినందనలు తెలియజేస్తూ, జీవితమే ఒక పోరాటం. ఈ పోరాటంలో నిరంతరం కూడా మనం పడిపోతుంటాం. పడిపోయినప్పుడే ఎలా నిలబడాలి, ఎలా నిలదొక్కుకోవాలో నేర్చుకోవాలి. చాలా సందర్భాల్లో మనం ఓడిపోతుంటాం. ఓడిపోయినప్పుడే ఓటమి నుంచి గుణపాఠాన్ని నేర్చుకుని జీవితంలో మళ్ళా ఓడకుండా ఉండాలంటే ఏం చేయాలనేది ఒకటి నేర్చుకోవాలి. అదేవిధంగా జీవితంలో చాలా అపజయాలు వస్తాయి. ప్రతి అపజయానికి ఒక విజయానికి నాంది పలకబోతుంది. జనరల్గా మన జీవితంలో చాలా చూస్తుంటాం. అందులో మొదట సుఖాన్ని ఇచ్చేది ఆఖరికి వచ్చేసరికి దుఃఖాన్ని తీసుకొస్తుంది. అది ఏదైనా వ్యసనం కావచ్చు, ఏదైనా కావచ్చు. జీవితంలో ఆనందంతో స్టార్ట్ అయిన మన జర్నీ ఆఖరికి నిరాశని, కష్టాలకి దారితీస్తుంది. ఎత్తుకోవడమే కష్టాలతో స్టార్ట్ అయినటువంటిది జీవితంలో విజయానికి దారితీస్తుంది. ఇవంతా కూడా మీరు యూత్ తెలుసుకోవాలి. ఏదైతే మన సుఖం అవుతుందో, ఒక ఫ్రెండ్, ఒక ఒక ఫోను, ఒక అమ్మాయి, ఒక మందు, ఒక బీడి, ఒక సిగరెట్, ఇవన్నీ కూడా ఆ క్షణికానందంతో స్టార్ట్ అవుతుంది. జీవితంలో మన పతనానికి అయ్యే దారితీస్తాయి. అదే చదువు లేదా ఒక స్పోర్ట్స్, ఇవన్నీ కష్టంతో కూడుకున్నాయి, కానీ జీవితంలో సుఖాన్ని ఇస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు ఓడినా గెలిచినా గెలుపు ఓటములు అనేది మన జీవితంలో నిరంతరం కూడా జరిగేటువంటి ప్రక్రియ.
ఈరోజు నేను ఇక్కడికి రావాలంటే, ఈ ఆనందాన్ని పొందాలంటే నేను కూడా ఓడిపోయి వచ్చే ఇంటి దగ్గర. అంటే రోజు 10:30 కన్నా 11 గంటలకు టిఫిన్ చేసేవాడిని, ఈరోజు 9 గంటలకి టిఫిన్ చేసినప్పుడు నేను కూడా కొంచెం ఇబ్బంది పడ్డా. అంటే ప్రతి దాన్ని ఒక విజయం సాధించాలి అంటే, ఒక ఆనందాన్ని పొందాలంటే ఒక బాధని దిగమింగగలాలి. ఎప్పుడు కూడా కష్టాన్ని ఇష్టంగా మార్చుకోగలిగితే ఎంతవరకైనా దేనైనా సాధించగలరు. అదృష్టం అనేది ఎప్పుడు కూడా డిక్షనరీలో మనకు అర్థమే లేదు. అందరికీ ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరికీ కాళ్ళు, చేతులు, ముక్కులు, నోరు అన్నీ కూడా సమానంగా ఉన్నాయి. ఏ ఒక్కరికి తారతమ్యత లేవు. అందరి మనసు ఒకటే కాన్సన్ట్రేషన్, అదే మనసు. ఆ మనసుని ఏకాగ్రత, అది ఆట అయినా కావచ్చు, పాట అయినా కావచ్చు, లేదంటే జాబ్ అయినా కావచ్చు, చదువు అయినా కావచ్చు, చేసుకుంటే అదే జీవితంలో మొదటి విజయం. ఆ విజయాన్ని సాధిస్తే ఇటువంటి విజయాలు అనేది మన కాళ్ళ దగ్గరే ఉంటాయనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తించుకుంటే మన జీవితానికి ఒక మంచి మార్గదర్శకం అవుతుందనే విషయాన్ని మీరు అందరూ గుర్తించుకుని ఆడాలి. ఎంతో మంది ఆడారు. ఇప్పుడు దాదాపు 40 టీములు ఆడారు అన్నారు. అంటే ఇంటూ దాదాపు 7 మంది లేదా 10 మంది ఆడతారేమో. అంటే 4000 మంది పార్టిసిపేట్ చేస్తే 400 మంది, 400 మంది పార్టిసిపేట్ చేస్తే ఇప్పుడు ఆఖరికి 30 మంది మిగిలారు. కాబట్టి 400 మందిలో 30 మంది మిగిలారంటే అంతటి స్థాయికి మీరు ఎదిగారు. కాబట్టి ఇక్కడ ఓటమి గెలుపులు కాదు, ఆ స్పిరిట్ ఓడిపోతున్నప్పుడు కూడా గెలిపించడానికి చూసేటువంటి శ్రద్ధ, ఆ కాన్సన్ట్రేషన్ జీవితంలో అన్నింటిలో కూడా కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు అనేవి లేని జీవితం అంటూ ఉండదు. అటువంటి జీవితం ఎదురైన రోజే ఇదే స్పోర్ట్స్ మ్యాన్షిప్ని ఎదుటివాడిని ప్రేమించడం ఎలా నేర్చుకున్నారు, ఎదుటివాడిని ఎలా అభినందించడం, ఓడిపోయినా కూడా గెలిచిన వాడిని ఎలా చప్పట్లు కొట్టి అభినందిస్తున్నాం. జీవితంలో కూడా ఈ ఓటమి వచ్చినా, సంతోషం వచ్చినా, సంతోషం వచ్చినప్పుడు గర్వపడకుండా, బాధ వచ్చినప్పుడు ఏడ్చకుండా రెండింటిని సమపాల్లో చూసుకోగలిగితే మన జీవితం ఒక మంచి గమ్యానికి చేరుకుంటుందని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ, మా ఇజాజ్ అహ్మద్ యంగ్ అండ్ డైనమిక్, నాకు తక్కువ కాలంలో పరిచయమైన నాకున్నటువంటి ఆప్త మిత్రులు, నాకున్న హృదయపూర్వకమైనటువంటి కొంతమంది వ్యక్తుల్లో మా జేజీ కూడా చేరిపోయాడు. మా అబ్బాయిని భవిష్యత్తులో కూడా ఇంకా ఎంకరేజ్ చేస్తూనే ఉంటాం. ఎప్పుడు నీ వెనక మేము ఎప్పుడు ఉంటాం. నువ్వు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ యూత్లో ఒక స్పిరిట్ని తీసుకుని వచ్చేదానికి నువ్వు పడ్డ తపన, నువ్వు పడ్డ ఆలోచనని నిన్ను అభినందిస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.